దేవుని నామానికి స్తోత్రాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈరోజు మన ధ్యానాంశము శత్రువులను ప్రేమించుట అనే విషయాన్ని మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి ధ్యానము చేసుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం మత్తయి సువార్తలో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నలభై వచనంలో మీ శత్రువులను ప్రేమించుడి అంటున్నాడు. అంటే శత్రువులను ప్రేమించమని చెప్పి ఏకైక దేవుడు ఎవరైనా ఉన్నారంటే యేసుక్రీస్తు ప్రభువారే. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ ప్రేమ అనేది యేసుక్రీస్తు ప్రభువే ప్రేమ అయి ఉన్నాడు కనుక ఆయన అనేక ప్రజలను మరి సృష్టికర్తగా అనేక ప్రజలను తయారు చేసింది కూడా దేవుడే గనుక ప్రతి ఒక్కరిలో ఆయన ఆత్మ ఉన్నది గనుక ఆ ఆత్మ గల దేవుడు మనలో అందరిలో దేవుని ఆత్మ ఉన్నది కనుక దేవుంది కనుక ఒకరినొకరు ప్రేమించుకోండి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ కం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పన్న మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను చెంప మీద కొట్టువానికి వైపు ఎడమ చెంప కూడా త్రిప్పుము. దుష్టుని పని ఏంటిదంటే యుద్ధము చేయడము, పోట్లాడము, గొడవలు చేసుకోవడమే దుష్టుని యొక్క పని. అంటే ఎక్కువ గొడవ గొడవ పెరిగి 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 ఇద్దరి మధ్యలో ఏదైనా ఒకటి జరగాలనే దుష్టుని పని. అయితే ఇప్పుడు మనము దుష్టుని ఎదిరించకుండా ఉండాలట. దుష్టుని ఎదిరింపక ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపమని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు ఏమవుతుందట? రాజ్యాలను కూడా మనం స్వాతంత్రించుకోగలము. గాంధీ మహాత్ముడు కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆ యొక్క బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి మన భారతదేశాన్ని రక్షించుకోగలిగిండు. ఇంకా ఎవడైనా వాద్యము వేసి నీ అంగిని తీసుకున్న గోరిన ఎడల వానికి నీ పై వస్త్రము కూడా ఇచ్చివేయము. ఎవడైనా మరి నీ బట్టలు గుంజుకున్నప్పుడైతే నీ పై వస్త్రం కూడా వానికి ఇచ్చే అంటున్నాడు. అంటే దేవుడు ఎటు చేసి వానిలో ఉన్న ఆత్మ, వాడు చెడవాడు కావచ్చు కానీ వానిలో దేవుని ఆత్మ ఉన్నది కనుక నీవు ఓర్చుకొని నీ ప్రేమను వానికి చూపించు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. ఇంకా ఏమంటున్నాడు? ఒకడు ఒక మైలు దూరం రమ్మని నేను బలవంతం చేసినలా వానితో కూడా రెండు మైళ్ళ దూరం వెళ్ళుము అంటున్నాడు. కనుక ఒక వ్యక్తి ఆయన అవసరం కొరకు రమ్మన్నప్పుడు మనము మరి రెండు కిలోమీటర్ ఒక కిలోమీటర్ అంటే రెండు కిలోమీటర్లు పోవాలని దేవుడు అంటున్నాడు. కానీ ఈ రోజులలో రమ్మన్నప్పుడు చాలామంది బిజీ ఉన్నాము, టైము లేదు అంటే వాళ్ళ అవసరాలకేమో ప్రేమగా మాట్లాడతారు, కానీ మనకున్న అవసరాలకప్పుడు మాత్రం వాళ్ళు టైం ఇవ్వరు, రారు. అమ్మో గింత దూరమా, గింత దూరం తీసుకొచ్చినవేంది, ఇట్టయితే రాకపోతుంది అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, ఇంకా ఒకడు నిన్ను అడుగు వానికిమ్ము, నిన్ను అప్పు అడుగు గోరు వాని యొద్ద నుండి నీ ముఖము త్రిప్పివేయకము. అంటే ఎదుటి వ్యక్తికి నీ ద్వారా ఒక అవసరం పడ్డది అన్నప్పుడు నీవేం చేయాలంటే, నిన్ను వాడు అడుగుతున్నప్పుడు వానికి నీ ముఖము తిప్పొద్దట. అంటే నీ దగ్గర ఉన్నది ఇవ్వాలి. ఈ రోజుల్లో చూసినట్లయితే కొంతమంది బాగా బీదవారు ఒక మంచి స్థాయిలో ఉన్న వ్యక్తిని ఏదన్నా అవసరం ఉండే డబ్బులు అడిగితే ఈ బీదవాని యొక్క స్థానానికి దిగజారినట్టు మాట్లాడతారు. నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాను, మాకు కూడా అన్ని సమస్యలే ఉన్నాయి, ఏం చెప్పాలి మా బాధ, మనలాంటి పేదలకు ఎవరు చేస్తారు అంటారు. కానీ వారికన్నా మీరు బెటరే. మీకు జాబ్ ఉంటుంది, వ్యాపారం ఉంటుంది, మీకు రెగ్యులర్ ఇన్కమ్ వచ్చిన వాళ్ళు రెగ్యులర్ ఇన్కమ్ రానోనికి టాలీ చేసుకోవద్దు. అది చాలా సిగ్గుచేటు. అడుగు వానికి ముఖము తిప్పొద్దట, ఇయ్యాలట. దేవుడు నాకు ఇచ్చిండే ఉద్యోగం, దేవుడు నాకు ఈ వ్యాపారం ఇచ్చిండే, వీళ్ళంటే పాపం బీద వాళ్ళు, వీళ్ళకి ఏం లేదు అని చెప్పేసి ఇవ్వాలి. కానీ కొద్దిమంది ఇవ్వడానికి ఇష్టపడరు. వాళ్ళు ఏం చేస్తారంటే ముఖము తిప్పుకుంటారు, లేవ్వని చెప్పేసి అంటారు. ఇద్దాం అనుకున్నాను మొన్నే ఖర్చు అని, నువ్వు అడగక ముందు ఇప్పుడే వాళ్ళకి ఇచ్చిన అని చెప్పేసి అబద్ధాలు ఆడేటోళ్ళు చాలామంది ఉన్నారు. కనుక యేసు ప్రభు వారు చెప్తున్నాడు నలభై మూడవ వచనంలో, నీ పొరుగువాడిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పలేనుగా, మీరు పరలోకమందు మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి. దేవుడు ఏమంటున్నాడు? మనకి ఎవరైతే అపకారం తలపెడతారో, ఎవరైతే మన కోసం చెడుగు మాట్లాడతారో, ఎవరైతే మన చిన్న చూపు చూస్తారో వాళ్ళు మనం ప్రేమించాలని దేవుడు చెప్తున్నాడు. కానీ ఇది చాలా మందిలో సాధ్యపడట్లేదు. ఎందుకంటే ఒక మనిషిలో చిన్న తప్పు దొరికించుకొని వాళ్ళ వాళ్ళు వేస్ట్, వాళ్ళతోటి మాట్లాడద్దు అని కట్ చేసుకునేటోళ్ళు మనం చూస్తున్నాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? అలా కట్ చేసుకోకుండా మనం ఏం చేయాలట? ఆ ద్వేషించే వారిని మనము ప్రేమించాలని చెప్పేసి దేవుడు మరి మాట్లాడుతున్నాడు. కనుక మనము ఎవరమంటే బయట ఉన్న ప్రజలంటే వాళ్ళకి కాదు, మనం పరలోకమందు తండ్రికి కొడుకులము గనుక మన పరలోకము తండ్రి ఎట్లా ప్రేమిస్తుండో మనం కూడా అట్లా ప్రేమించాలి. కనుక ఈ ప్రేమ విషయంలో చాలామంది తప్పిపోతున్నారు. సంఘాలు తప్పిపోతున్నాయి, అయ్యగారు తప్పిపోతున్నారు, సంఘ పెద్దలు తప్పిపోతున్నారు, విశ్వాసులు తప్పిపోతున్నారు. ఇంకా మనది లౌకిక రాజ్యము కనుక అందరు ఏకత్వములో భిన్నత్వంలో ఏకత్వము. కానీ ఈ ప్రేమను చాలామంది అర్థం చేసుకోకుండా అనవసరంగా దాడులు చేయడం అనేది జరుగుతున్నది. ఇది చాలా దేవుని దృష్టికి తప్పు. కనుక దేవుడు ఏమంటున్నాడు? మీ శత్రువులను ప్రేమించుడి అంటున్నాడు. మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అంటున్నాడు. కనుక ఈ రోజులో హింసించు వారి కొరకు ప్రార్థన చేయడం కాదు, కానీ హింసించు వారి యొక్క మరి నాశనము కోరేటోళ్ళు ఈ రోజులో చాలామంది ఉంటున్నారు. కనుక దేవుడు మనం పరలోకమందున దేవునికి కొడుకులం కనుక మన దేవుడు పరలోకంలో ఎట్లా ఉన్నాడో ఆ దేవుని మన ద్వారా ఈ భూలోకంలో మనం చూపించాలి.
దేవునికి స్తోత్రాలు. కనుక ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన నీతి సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించున్నాడు. కనుక మీరు మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించినలా మీకేం ఫలము కలుగును? మరి ఈ రోజుల్లో చూసినట్లయితే గొప్ప దైవజనులు అంటారు. వాళ్ళు ఆ గొప్ప వాళ్ళతోటే కూర్చోడానికి ఇష్టపడతారు. కానీ సామాన్యుని కలవనియరు, సామాన్యుని కలవరు, సామాన్యుని బాధ వినరు, సామాన్యుతోటి అసలు అసలు సమయమే ఇవ్వరు. వాళ్ళ స్థాయిలో ఉన్న వాళ్ళు కలుస్తూ ఉంటారు. కనుక మరి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, దేవుడు ఏమంటున్నాడు? మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించినట్లయితే మీకేమి ఫలము కలుగును అంటున్నాడు. కనుక ఇది కూడా ఈ యొక్క చెడు అనేది సమాజంలో చాలా పేరుకపోయింది. ఉన్నోడు ఉన్నోనితోటి స్నేహం చేస్తున్నాడు. ఒక సామాన్యుతోటి ఎవడు స్నేహం చేయట్లేదు. ఒక సామాన్యుడి యొక్క బాధ ఎవడు వినడం లేదు. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇంకా దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే నలభై వచనంలో మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులుగా ఉండవాలని అంటున్నాడు. అంటే మనము ఏ విషయములో యేసు ప్రభు ఒక పోలికలు మనలో తక్కువ ఉండకూడదు. యేసు ప్రభు ఎలా ఉన్నాడో మనము అలా ఉండాలి. కనుక మరి మనము మనకు శత్రువులు ఎవరు ఉన్నారంటే ఎవరు లేరు. మనం ఎందుకంటే శత్రువులు అంటూ ఉంటే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇక్కడ అపోస్తలుల కార్యం చూసినట్లయితే సౌలు అయితే ఇంటిలో వచ్చి సంఘమును హింసిస్తున్నప్పుడు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగిందంటే స్వయాన ప్రభువే ప్రత్యక్షమై సౌలును పౌలుగా మార్చాడు. కనుక మన విషయంలో కూడా దేవుడు మరి ఏమంటుండంటే మనకు శత్రువులు లేరు కనుక మనకు శత్రువులుగా ఎవరైనా తయారవుతున్నట్టే వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేద్దాము. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా రోమపత్రికలు కూడా దేవుని యొక్క వాక్యము పన్నెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఏమంటుందంటే దేవుని యొక్క వాక్యము ఇక్కడ పన్నెండవ వచనం, మిమ్మును హింసించు వారిని దీవించుడి దీవించుడు కానీ శపించవద్దు అంటున్నాడు. కనుక మరి ఈరోజు ప్రాసిక్యూషన్ బాగా వ్యతిరేకత అనేది క్రైస్తవ సమాజానికి ఉన్నది కనుక దేవుడు ఏమంటున్నాడు? వారిని శపించవద్దు కానీ దీవించమంటున్నాడు. ఇంకా సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చే వారితో ఏడువుడి, ఒకరితో ఒకడు మనసు కలిగి ఉండుడి అంటున్నాడు. ఒకరితో ఒకరు మనసు కలిగి, ఈ రోజుల్లో చూసినట్లయితే ఒకరితో ఒకరు మనసు కలిగి ఉండట్లేదు. ఎవరు బిజీ వాళ్ళే. ఎవరు కలవాలనుకున్నా కలవడానికి వీలు లేకుండా పోతుంది. వాళ్ళకు ముందుగా ఫోన్ చేసి వాళ్ళు రమ్మన్నప్పుడే పోవాలి. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదట? ఏం చెప్తున్నాడు దేవుడు? ఆ ఒకరితో ఒకడు మనసు కలిగి ఉండు అంటున్నాడు. హెచ్చువాటి యందు మనసుంచక తగ్గువాటి అందే ఆసక్తులై ఉండుడి. ఏదైతే తగ్గించుకుంటున్న ఆ సందర్భం ఉంటుందో దాని విషయంలో మనం తగ్గించుకున్న వారంగా ఉండాలి. తగ్గింపు జీవితం కలిగి మనం ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక మీకు మీరే బుద్ధిమంతులమా అనుకోవద్దు. నేను చాలా మంచి వ్యక్తిని, నా అంత మంచి వ్యక్తి లేరు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ ప్రేమ ఉండదు వాళ్ళల్లో, ఎదుటి వారికి అవసరంలో ఆదుకోవడం ఉండదు. కానీ నేను చాలా మంచి వ్యక్తిని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా అంటారు. కనుక అట్లా అనుకోవద్దని దేవుడు చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? కీడుకు ప్రతిగా ఎవరికి కీడు చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటి గురించి ఆలోచన కలిగి ఉండుడి. మంచిది ఏదైతే ఉన్నదో అందరికీ మనం మంచి అనేది మరి అందరి దృష్టిలో మనము మరి చూపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. శక్యమైతే మీ చేతంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అంటున్నాడు. అంటే మనకు శత్రువులు ఎవరు లేరు. మనల్ని శత్రువులు అనుకుంటున్న తోటి కూడా మనము సమాధానంగానే ఉండాలని దేవుడు చెబుతున్నాడు. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యడి. పగ తీర్చుట నా పని అంటున్నాడు. కనుక దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మనకు శత్రువులు ఎవరు లేరు. మమ్మల్ని హింసించు వారు ఉంటారు, మనల్ని దూషించు వారు ఉంటారు, మన పేరు చెడ్డదని కొట్టినప్పుడల్లా మనము సంతోషించి గంతులు వేయాలట. కానీ వాళ్ళ విషయంలో మనం పగ తీర్చుకోక దేవా నువ్వే చూసుకున్నప్పుడు దేవుడు పగ తీరుస్తాడట. అప్పుడు దేవుడు కలగజేసుకున్నట్లయితే అది ఎంత బాధ ఘోరమైన విషయం అంటే, అపోస్తలుల పౌలు భక్తుడు కూడా మరి సంఘమును హింసిస్తున్నాడు కనుక దేవుడు కలగజేసుకున్నప్పుడు ఆయన కళ్ళేవేని, దృష్టి మొత్తం పోయింది. కనుక దేవుడు కలగజేసుకుంటే, ఆయన పగ తీర్చుకుంటే భయంకరంగా ఉంటుంది. ఇక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, కాబట్టి నీ శత్రువు ఆకలి కొనుంటే అతని భోజనం పెట్టుము, దప్పికొనుంటే దాహము కిమ్ము. అలాగ చేయటం వల్ల అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయిదువు. శత్రువు మనల్ని దూషించి ద్వేషించి మన మీద చెడ్డ మాటలు పలికిన వ్యక్తి అట ఆకలి అయితే వానికి మనం భోజనం పెట్టని దేవుడు అంటాడు. అంటే దేవుని వాక్యానికి ఇప్పుడున్న సమాజంలో ఉన్న ప్రజలకు ఎంత వ్యత్యాసం ఉన్నదంటే చాలా వ్యత్యాసం ఉన్నది. కీడు వలన జయింపబడక మేలు చేత కీడు జయించమంటున్నాడు. అంటే మనం మంచి చేసి ఈ కీడును జయించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక శత్రువులను ప్రేమించే ఈ యొక్క భాగము ద్వారా మనము ఆ అనేక వ్యక్తులు మనకు శత్రులుగా తయారవుతుంటారు కనుక, క్రైస్తవులకి శత్రువులు అనేకులు ఉంటారు కనుక ఏ విధంగా తయారైనా కానీ మనం మాత్రము వారి కొరకు ప్రార్థన చేద్దాం. వారు ఆకలి కొంటే అన్నం పెడదాం. వారు కీడు చేస్తే మనము కీడు చేయక దేవునికి అప్పగిస్తే దేవుడు పగ తీసుకున్నప్పుడు అది భయంకరమైన స్థితి వారికి తెలిసిపోతుంది. కొద్ది మాటలు ప్రభు మనం ఇంట్లో దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.